అందరికీ స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక ముఖ్యమైన విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం. అదేంటంటే, అసలు యోగమంటే ఏమిటి? మనం ఒక ఆధారం తీసుకుని మాట్లాడుకుంటున్నాం. చాలాసార్లు యోగా అనగానే మనకు ఆసనాలు గుర్తొస్తాయి. కానీ గీతలో ఆమ్, ఇంకేదో లోతైన అర్థమున్నట్టుంది కదా?
నిజమేనండి. మనం చూస్తున్న ఈ మూలం భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ శ్లోకం మీద ఆధారపడింది. ఆ శ్లోకమేంటంటే, యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధి అసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఇది ఆ, శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాట.
అవును, విన్నాను. అందులోనే ఆ చివరి మాట, సమత్వం యోగ ఉచ్యతే. ఇదే కదా కీలకం?
ఖచ్చితంగా. సమత్వమే యోగం అని చెబుతోంది.
మరి ఆ సమత్వం అంటే ఏంటి? అంటే దాన్ని కొంచెం విడమరిచి చెప్పగలరా, కొంచెం సులభంగా?
తప్పకుండా. చూడండి, శ్లోకంలో సిద్ధి, అసిద్ధి అని రెండు పదాలున్నాయి. సిద్ధి అంటే విజయం, అంటే మనం అనుకున్నది జరగడం. అసిద్ధి అంటే వైఫల్యం, అంటే అనుకున్నది జరగకపోవడం.
ఓ సరే, విజయం, వైఫల్యం.
మ్మ్, ఈ రెండిట్ని, అంటే మంచి జరిగినా చెడు జరిగినా లేదా అనుకున్నది అయినా కాకపోయినా ఒకేలా నిశ్చలంగా స్వీకరించగలిగే మానసిక స్థితి, అదే సమత్వం అన్నమాట. ఫలితం ఏదైనా మనసు కంగారు పడకుండా స్థిరంగా ఉండటం, ఇదే యోగమని గీత అంటోంది.
అంటే ఇది శరీరం కన్నా ఎక్కువ మనసుకు సంబంధించింది అనమాట.
అవును, ఇది పూర్తిగా అంతర్గత సమతుల్యతకు సంబంధించిన విషయం, శారీరక వ్యాయామం కాదు.
మరి ఈ స్థితిని, ఈ సమత్వాన్ని ఎలా సాధించాలి? శ్లోకంలో సంగం త్యక్త్వా అని కూడా ఉంది కదా, అంటే దేన్ని వదిలేయాలి అంటున్నారు?
సరిగ్గా గమనించారు. సంగం త్యక్త్వా అంటే ఆసక్తిని, అనుబంధాన్ని వదిలివేయమని. ముఖ్యంగా మనం చేసే పనుల ఫలితాల మీద ఉండే అటాచ్మెంట్, ఆ మమకారం.
ఫలాసక్తి అంటాం కదా, అది.
అదే. మనం పని చెయ్యాలి, కాని ఆ పని వల్ల వచ్చే ఫలితం నాకే కావాలి, ఇలాగే రావాలి అనే పట్టుదల, లేదా రాదేమో అనే భయం, వాటిని వదిలేయాలి. ఆ ఫలాపేక్ష లేకుండా ఉండగలిగితేనే అప్పుడు విజయమొచ్చినా పొంగిపోకుండా, అపజయమొస్తే కుంగిపోకుండా ఉండగలం. అదే సమత్వం. ఇది అంత తేలిక కాదు, కాని అదే కీలకమని చెబుతోంది శ్లోకం.
కర్మాణి అని కూడా ఉంది. అంటే యోగంలో స్థిరంగా ఉండి పనులు చెయ్యి అని అర్థమా?
అవును.
మరి ఈ యోగస్థః అంటే ఏంటి? యోగంలో స్థిరంగా ఉండటం అంటే ఎలా?
యోగస్థః అంటే యోగంలో స్థిరపడినవాడు అని అర్థం. ఇది కూడా ఆ, శారీర భంగిమ కాదు. ఇది ఒక అంతర్గత నిలకడ. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఫలాసక్తి లేకుండా, సంగం త్యక్త్వా, తర్వాత విజయాపజయాలను సమానంగా చూస్తూ సమోభూత్వ, ఆ స్థిరమైన మానసిక స్థితిలో నిలబడి పనులు చేయడమనమాట.
ఓ, అలాగా.
ఆ సమత్వ స్థితిలో ఉంటూ మన పనులు, మన కర్తవ్యాలు మనం చెయ్యాలి. అదే యోగస్థః కురు కర్మాణి. పని మానేయమని కాదు, పని చేసేటప్పుడు మనస్సు ఎలా ఉండాలో చెబుతోంది.
చాలా స్పష్టంగా చెప్పారు. అంటే పని మనం చేయాలి, కానీ దాని ఫలితం గురించి అతిగా ఆలోచించకూడదు. ఆ ఫలితం ఎలా ఉన్నా మన మానసిక స్థితి మాత్రం స్థిరంగా ఉండాలి. అదే యోగం.
అంతే. చాలామంది యోగమంటే కేవలం శారీరక ఆసనాలు లేదా ప్రాణాయామం అనుకుంటారు. కాని గీత ప్రకారం యోగమనేది అంతర్గత స్థితి. కర్మలు చేయడం కాదు, కర్మలు ఎలా చేస్తున్నాం, ఏ మానసిక స్థితితో చేస్తున్నాం అనేది ముఖ్యం.
నిజమే. ఈ నిర్వచనం తెలిసాక యోగం మీద అభిప్రాయమే మారిపోతుంది.
అవును, ఫలితం ఎలా ఉన్నా మనసు ప్రశాంతంగా, నిలకడగా ఉండగలగడమే అసలైన యోగ సాధన అని ఈ శ్లోకం స్పష్టం చేస్తోంది. ఈ సమభావన వల్ల ఆందోళన, ఒత్తిడి తగ్గుతాయి కూడా. మనం పనిలో ఇంకా శ్రద్ధగా ఉండగలుగుతాం.
అద్భుతం. మన దృష్టిని బయట ఫలితాల నుంచి మన లోపలి స్థితివైపు మళ్లించాలి అనిపిస్తోంది. ఈ సిద్ధి అసిద్ధులను సమానంగా చూడటమనేది ఆచరణలో పెడితే జీవితంలో చాలా మార్పొస్తుంది కదా.
నిస్సందేహంగా. ఈ సమత్వ భావనను పెంపొందించుకోవడమే ఒక నిరంతర సాధన. ఇలే కర్మయోగం యొక్క ముఖ్య సూత్రం.
ఈ విశ్లేషణ చాలా బాగుంది, చాలా ఆలోచింపజేసింది. వినేవారి కోసం ఒక ఆలోచన వదిలి వెళ్దాం. సమత్వమే యోగమైతే, అంటే గెలుపు ఓటములను సమానంగా చూడటమే యోగమైతే, మన రోజువారీ జీవితంలో, అంటే మన ఉద్యోగంలో, బంధుత్వాల్లో, చిన్న చిన్న పనుల్లో కూడా ఈ సమత్వాన్ని సాధన చేస్తే, ఫలితం ఎలా ఉన్నా సరే మన అనుభవాల్ని, మన జీవితాన్ని మనం ఎలా మెరుగుపరుచుకోవచ్చు? దీని గురించి ఆలోచించండి.